ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈరోజు నుండి ఈ లిస్టులో ఉన్న వస్తువుల ధరలన్నీ ఒక్కసారి తగ్గింపు. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. Goods and service tax G S T రెండు వేల ఇరవై ఐదులో తగ్గింపు ముఖం పట్టింది. ఈరోజు అక్టోబర్ ఇరవై మూడవ తేదీ నుంచి ఈ జిఎస్టీ తగ్గింపు అమల్లోకి రావడం ద్వారా సెల్ ఫోన్స్, అదేవిధంగా బైక్, అదేవిధంగా నిత్యావసర సరుకులు, సబ్బులు, ఇలా ప్రతి దానిపైన జిఎస్టీ రేట్స్ తగ్గింపు చేసి మరీ విక్రయం జరుగుతుంది. కావున ఎక్కడికి వెళ్ళినా సరే, ముఖ్యంగా మెడికల్ అయినా సరే, ఏదైనా సరే డబ్బుల పంపిణీ తక్కువగానే ఇచ్చి తీసుకోవాలి. మరొక విషయం ఏంటంటే చాలామంది కూడా ఓల్డ్ రేట్ ప్రకారమే అమ్ముతున్నారు. అలా కాకుండా ఓల్డ్ వస్తువులపైన అయినా కొత్త స్టిక్కర్లను అతికించి కొత్తగా విక్రయించాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే జీవోని విడుదల చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ పాటించాలి.